ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం, ఓకేనా? ఓకేనా?
Okay madam.
ఏం కథ అంటే నేనేమవుతాను అంటే దాని గురించి అన్నమాట. ఇప్పుడు మీరు పెద్ద అయిన తర్వాత ఎవరేమవుతారో చూద్దాం. అడుగుతాను, చెప్పాలి మీరు, ఓకేనా? నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలనుకుంటున్నావు?
టీచర్ అవుతా మేడం.
పెద్దగా చెప్పు, ఏమవుతావు?
టీచర్ అవుతా మేడం.
Very good. Teacher ఏం చేస్తావు?
చదువు చెప్పిస్తా.
Very good. Claps కొట్టండి పాపకు అందరూ. నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత?
డాక్టర్ అవుతా మేడం.
Very good. Doctor ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇంజక్షన్ వేస్తా.
ఇంజక్షన్ వేస్తావా? ఎవరికి? ఎవరికి వేస్తావు ఇంజక్షన్? ఎవరికి వేస్తావు?
ఎవరన్నా బాబు బాగాలేకపోతే.
Very good. Claps కొట్టండి పాపకి. నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తావు నాన్న? పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
ఫైర్ మ్యాన్ అవి కాపాడుతా.
ఏమవుతావు?
ఫైర్ మ్యాన్ అవుతా.
స్పైడర్ మ్యాన్ అవుతావా? స్పైడర్ మ్యాన్ అయ్యి ఏం చేస్తావు?
డేంజర్ ఉంటే కాపాడుతా.
ఏంటది?
డేంజర్ ఉంటే కాపాడుతా.
డేంజర్లో ఉంటే కాపాడతావు. Very good. Claps కొట్టండి. స్పైడర్ మ్యాన్ అవుతాడంట నిధీష్. సరే, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత చెప్పు.
పోలీస్.
పోలీస్ అవుతావా? Very good. Police అయ్యి ఏం చేస్తావు? ఏం చేస్తావు పోలీస్ అయ్యి?
గంట కాసేస్తా.
అమ్మో, గన్తో కాలుస్తావు. కాల్చకూడదు నాన్న, దొంగలు పట్టుకోవాలి, ఓకేనా? నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
పోలీస్.
పోలీస్ అవుతావు. పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
కాల్చ పట్టుకుంటా.
ఎవరిని?
దొంగల్ని.
Very good. Claps కొట్టండి విశ్వాకి, దేవాకి క్లాప్స్ కొట్టండి. ఆరాధ్య, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత?
టీచర్ మేడం.
టీచర్ అవుతావు నువ్వు కూడా. టీచర్ అయ్యి ఏం చేస్తావు? ఏం చేస్తావు టీచర్ అయినాక?
రాపిస్తాను.
రాయిపిస్తావా అందరి చేత? Very good. Claps కొట్టండి ఆరాధ్యకి. తర్వాత మనము పుస్తకాలు అలాంటివి కొనాలనుకున్నాం అనుకోండి, ఎక్కడికి వెళ్తాం మనం?
షాప్కి వెళ్ళి కొనుక్కుంటాం.
షాప్కి వెళ్ళి కొంటాం. అలాగే ఇంజక్షన్లు, మందులు అవి కొనాలంటే ఎక్కడికి వెళ్తాం? అవి కావాలంటే డాక్టర్ ఎక్కడ ఉంటారు?
డాక్టర్ కాడికి. డాక్టర్ కాడికి. హాస్పిటల్.
హాస్పిటల్లో ఉంటారు. హాస్పిటల్కి వెళ్తాం. అట్లాగే మనకి ఉత్తరాలు అలాంటివి మనకి ఎవరు తెచ్చిస్తారు?
ఎవరు తెస్తారు మనకి లెటర్స్, మనకి కార్డ్స్ అవన్నీ తెచ్చిస్తారు కదా, అవి ఎవరు తెస్తారు మనకి? పోస్ట్ మ్యాన్ తెచ్చిస్తారు అనమాట. పోస్ట్ మ్యాన్ ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? మన ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, అక్కడి నుంచి తెస్తాడు. ఓకేనా? ఇప్పుడు కథ చెప్తాను, వినండి అందరూ ఒకసారి చక్కగా. కమల, రమీజ్, జానీ అనే ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. స్నేహితులు అంటే ఎవరు? ఫ్రెండ్స్. ఇప్పుడు మీరంతా ఫ్రెండ్స్గా ఉంటారు కదా, అలా అన్నమాట. ఒకరోజు కమల వాళ్ళ అమ్మతో కలిసి ముగ్గురు పార్కుకి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? పార్కుకి.
పాలకి.
పార్క్ తెలుసా మీకు?
తెలుసు.
పార్కుకి వెళ్ళారనమాట. ఆ ఇంటి నుండి పార్కుకు నడిచే దారిలో ఒక వ్యాపారి కూరగాయలు, పండ్లు అమ్మడం, ఒక దుకాణందారు బొమ్మలు, బట్టలు మరియు తినే పదార్థాలు అమ్మడం, వైద్యుడు తన ఆసుపత్రిలో రోగులను పరీక్షించడం, టీచరు పాఠశాలలో పిల్లలకు బోధించడం, చెప్పులు కుట్టే మనిషి బూట్లు మరమ్మతులు చేయడం, డ్రైవరు కారు నడపడం, వీధి కార్మికులు కాలువలు, రోడ్లు శుభ్రపరచడం, తోటమాలి మొక్కలకు నీళ్లు పోయడం వంటి రకరకాల వృత్తులను గమనించారు. చూడండి, ఇక్కడ ఏమేం చేస్తున్నారు చూడండి. ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ ఉన్నారు. తర్వాత ఇదో ఇక్కడ చెప్పులు కుడతా ఉన్నారు. చూస్తున్నారా అందరూ? ఇవన్నీ గమనిస్తూ పోతున్నారు. ఎవరెవరు గమనించారు? కమల, రమేష్, జానీ.
కమల, రమేష్, జానీ.
కమల వాళ్ళ అమ్మ అన్నమాట. ఈ రకరకాల వృత్తుల వారు వారి వృత్తిని ఎంతో చక్కగా నిర్వహించడాన్ని ఈ ముగ్గురు స్నేహితులు ఉత్సాహంగా గమనించారు. వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఫ్రెండ్స్ అంతా వాళ్ళు చేసే పనులన్నీ చాలా ఉత్సాహంగా చూశారన్నమాట. ఈ వృత్తుల వారిని స్నేహితులు ముగ్గురు గమనించడం చూసిన కమల తల్లి, మీరు పెద్దయ్యాక ఏమవుదామని అనుకుంటున్నారు అని అడిగింది. కమల వాళ్ళ అమ్మ ఏమడిగింది? వీళ్ళు అవన్నీ చూస్తున్నారు కదా ఈ ఫ్రెండ్స్ ముగ్గురు, మీరు ఏమవుతారు పెద్దయినాక అని చెప్పారనేసి అడిగింది. ఎవరు అడిగారు? కమలా వాళ్ళ అమ్మ అన్నమాట. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగాను కదా, మీరు పెద్ద అయిన తర్వాత ఏమవుతారని, అలా అడిగింది. అప్పుడు వాళ్ళు ముగ్గురు స్నేహితులు ఆలోచించడం ప్రారంభించారు. రమేష్, నేను పెద్దయ్యాక పెయింటింగ్ పని చేద్దామనుకుంటున్నాను అని కమల తల్లితో చెప్పాడు. రమేష్ అనే అబ్బాయి ఏం చెప్పాడు? పెయింటింగ్ వేస్తానని చెప్పాడనమాట. అయితే నువ్వు పెయింటర్ అవుతావు అన్నమాట అని కమల తల్లి అంది. తర్వాత కమల, నేను పెద్దయ్యాక కారు డ్రైవ్ చేస్తాను అనింది. కమల ఏం చెప్పింది? కార్ డ్రైవ్ చేస్తాను అనింది. డ్రైవర్ని అవుతాను అని. జానీ, నేను నా తల్లిదండ్రులకు వంటలో సహాయపడతాను, చెఫ్ను అవుతాను అని చెప్పాడు. ఈ జానీ అనే అబ్బాయి ఏం చెప్పాడు? వంటలో సహాయపడతాను నేను చెఫ్ని అవుతాను అని చెప్పాడు అనమాట. వంట చేసే వాళ్ళని చెఫ్ అంటారు. వీరి ఆలోచనలు విన్న కమల తల్లి సంతోషంతో, మీరు ఏమి అవ్వాలనుకుంటున్నారో అది అవ్వచ్చు. నేను అనుకున్నట్లుగా మహిళా వ్యాపారిని అయ్యాను. మీరు కూడా డ్రైవరు, పెయింటరు, చెఫ్, ఇంజనీర్, వడ్రంగి ఏదైనా అవ్వచ్చు అని వారితో చెప్పింది. నేను ఇప్పుడు వ్యాపారిని అయ్యాను, అలాగే మీరు కూడా మీ ఆలోచనలను బట్టి మీరు ఏమవ్వాలనుకుంటే అవి అవ్వచ్చు అనేసి చెప్పిందనమాట. అట్లాగే మీరు ఇప్పుడు చెప్పారు కదా, మీరు కూడా అదే విధంగా అవ్వాలి. ఒకరు డాక్టర్ అన్నారు, ఒకరు పోలీస్ అన్నారు, ఒకరు టీచర్ అన్నారు, నువ్వు స్పైడర్ మ్యాన్ అన్నావు. అలాగే మీరు పెద్ద అయిన తర్వాత అవి అవ్వాలి. అవుతారా?
అవుతాం madam.
Very good. Claps కొట్టండి అందరూ.